ఒక ఛాన్సు ఒక ఛాన్సు అని వచ్చిన జగనన్నకి ఇక ఒక ఛాన్సే దిక్కయ్యేట్టుంది. ఇప్పుడు అయిపోయింది, అంతా అయిపోయింది. పార్టీకి చరమగీతం పాడాల్సిన టైం వచ్చేసింది అని YCP లీడర్లతో సహా చివరికి ఆ జగనన్నకు కూడా గట్టిగా అర్థమైపోయినది. ఎందుకంటే జగనన్న సీటు తిరిగి దాదాపుగా 20 నెలలు అవుతుంది. అధికారం పోయిందనే బాధ ఎన్నాళ్ళుంటుంది? మా అంటే ఉంటే గింటే 2-3 నెలలు ఉంటుంది. ఆనక మళ్ళీ మామూలే. పైగా అన్న మనసులో ఎట్టుకుని కుమిలిపోయే రకం కూడా కాదును. ఫలితాలు వచ్చిన రెండో రోజే గొట్టాల ముందు కూకొని ఏపీ ప్రజలు నన్ను మోసం చేశారు, ఏపీ ప్రజలు నాశనం కాను అని నానా శాపాలు ఎట్టాడు. తన ఉసురు తగులుతుందన్న రేంజ్లో ప్రజల్ని తిట్టాడు. డబ్బులు తీసుకుని నమ్మక ద్రోహం చేశారని ప్రజల్ని నానా మాటలు అన్నాడు. అట్లాంటి మనిషికి ఓడిపోయాననే బాధ లేదు, కానీ ప్రజల మీద కసి మాత్రం గట్టిగా ఉంది. అందుకే రకరకాలుగా వాళ్ళని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నా అన్న పప్పులేటి ఉడకనివ్వటం లేదు ప్రభుత్వం. ఇకపోతే జగనన్న ఓడిపోయి 20 నెలలు అవుతున్నా ఇప్పటికీ ప్రజల్లో తన పార్టీని నిలబెట్టుకునే ప్రయత్నం చేయటం లేదు. ప్రజా పోరాటాలకు బదులు ప్రభుత్వం మీద పోరాటాలు చేస్తున్నాడు. అన్న జనం సమస్యల మీద చేసిన టూర్ల కంటే శవం లేచినప్పుడల్లా చేసిన పరామర్శల టూర్లే ఎక్కువ ఉన్నాయి. కనీసం అసెంబ్లీకి కూడా వెళ్ళటం లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జగనన్నకు పార్టీని నడిపించే మూడు, ఇంట్రెస్ట్ రెండు లేవని అర్థమైపోతున్నది అందరికీ. ఎందుకంటే అధికారంలో ఉన్నన్ని రోజులు జగనన్న జనం డబ్బులతో జలసాలు చేశాడు. చివరికి లండన్ వెళ్ళొచ్చినా సరే జనం డబ్బుతో ప్రత్యేక విమానం బుకింగ్ చేసుకుని వెళ్ళొచ్చాడు. అదే ఇప్పుడు అట్టా కాదుగా, జోబీలోంచి తీసి ఖర్చు చేయాలి. అంత పెద్ద గుణం కాదు కదా జగనన్నది, పిల్లికి కూడా బిచ్చం పెట్టాడు. అందుకే పార్టీ లేదు బొక్క లేదు, ఎన్నికలకు చివరి ఏడాది చూసుకుందాం ఏటైనా ఉంటే అని పార్టీ లీడర్లకు ఇప్పటికే చెప్పాడట. ఇక అక్కుపక్షి ఛానల్లో ఎప్పుడు ఏదో ఒకటి ప్రభుత్వం మీద బురద చల్లుతా ఉండండి, అంతకన్నా ఇప్పుడు ఏటి చేయలేమని చేతులు ఎత్తేహాడట అమ్మాయి. ప్రభుత్వం మీద వ్యతిరేక కథనాలు ఏటి దొరక్క వాళ్ళు ఫేక్ వార్తలను ప్రచారం చేస్తూ వాటినే నిజమని జగనన్నని నమ్మిస్తున్నారు. వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకుంటున్నారు అన్నట్టు. మరే నెల జీతాలు వెళ్ళాలిగా. ఇదివరకు వారానికో నెలకో జిల్లాల నుంచి కొంతమందిని తాడేపల్లి కొంపకు పిలిపించి వాళ్ళకు తలంటి పంపించేవాళ్ళు. ఇప్పుడు అది కూడా మానేశారు. అనవసరంగా వాళ్ళకు టీటీపీలు దండగా అనుకున్నారట. అసలు జగనన్న తాను ఏటనుకుంటున్నాడో ఏటో మరి. తెలంగాణలో kcr మాదిరిగా తాను కూడా ప్యాలెస్ లో కూకుంటే చాలు అనుకుంటున్నాడో ఏటో. ఎర్రిబాగుల జగనన్నకు ఈజేం అర్థం కావటం లేదు. తెలంగాణలో kcr బయటికి రాకపోయినా ఆయనకు కొడుకున్నాడు, అల్లుడున్నాడు, చాలా మంది గట్టి లీడర్లు ఉన్నారు. పైగా ఆయన వయసు 70కి వచ్చేసింది. ఆయన బయటికి రాకపోయినా తేడా ఏటి ఉండదు. కానీ జగనన్న ఈ విషయం అట్ట కాదు. ఇక చివరికి తేలింది ఏంటంటే జగనన్న రాజకీయాల మీద ఆశలు వదిలేసుకున్నట్టే అంటున్నారు చాలా మంది. అందుకే పార్టీ లేదు బొక్క లేదని పట్టించుకోవటం మానేశాడు.